డప్పులు కొట్టుడు మానేయుండి, చెప్పులు కుట్టుడు మానేయుండి. ఈ డప్పులు చెప్పులు బువ్వ పెట్టవు మనకు. నాకు ఎవరైనా ఉంటే చూపించండి, వేరే ఉద్దేశం ఏం లేదు. నేను కూడా కొత్త రేపటి నుంచి డప్పు హైకోర్టు గీకోర్టు అంత బంద్ పెట్టి కోర్టు గీటు అంత పక్కకు నూకి నేను కూడా డప్పు తీసుకొని వస్తాను, నాకు కూడా వస్తాయి. డప్పు కొట్టి కోటి రూపాయలు సంపాదించడం ఒక్కరు చూపిరు నాకు. ఎందుకు రా మరి ఆ డప్పులు మనకు? బజార్లో తీసుకొచ్చి పలగొట్టి కిరసనాయలు పోసి నిప్పు పెట్టాలి. ఏముండాలి మరి? The great revolution of this country is the Constitution of India. మీ ఇంట్లో భారత రాజ్యాంగం ఉండాలి. నీ పిల్లగానికి డబ్బు కాదు ఇవ్వాల్సింది, ఏమి ఇవ్వాలి? నిన్ను ఈ దేశానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను చేయగలిగిన భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలి.